Diploma yoga, P G diploma psychology. ఈరోజు విషయం ఏమి అని చెప్పి చెప్తే, విద్యా విద్యా విధానము, విద్యా విధానంలో మన పిల్లలకు ఉపయోగపడే విధంగా విద్యా విధానం ఎలా ఉండాలి, అది ఎలా ఉన్నప్పుడు మన పిల్లలకు విద్య ఉపయోగపడుతుంది, వాళ్ళ జీవితం బాగుపడుతుంది, వాళ్ళ జీవితం మీద ప్రభావం చూపించేటువంటి విధానం ఏమి అని చెప్పి చెప్పినప్పుడు, మనకు నిజంగా మన విద్యా విధానంలో ఉన్నటువంటిది మనకు ఇంగ్లీష్ వాళ్ళు వచ్చేటప్పటికి, ఇంగ్లీష్ వాళ్ళు రాకముందు ఈ వ్యత్యాసము, దాని తర్వాత చాలా వ్యత్యాసం ఉంది. ఆ వ్యత్యాసం ఏమి అని చెప్పి చెప్తే, మనకు తెలియకుండానే మన విద్యా విధానంలో చాలా మార్పు వచ్చేసింది. మనకు ముందుగా ఉన్నటువంటిది గురుకులము. గురువు అంటే దారి చూపించేవాళ్ళు, కులము అని చెప్పి చెప్తే ఒక కుటుంబము. ఇప్పుడుండే కుటుంబాలు కాదు, ఇప్పుడుండే అర్థమే వేరైపోయింది అది. గురుకులము అని చెప్పి చెప్పినప్పుడు ఇప్పుడు మనకు మన జాతి వాళ్ళు, మన వాళ్ళు అనేసి వస్తుంది. ముందుగా ఉన్నటువంటిది అర్థము మన కుటుంబము, ఎవరైనా ఉండొచ్చు వాళ్ళు. సరే, చదువుకునేటప్పుడు ఆ ఒక కుటుంబం, ఒక క్లాస్, ఒక స్కూలు, ఇవన్నీ కూడా మన వాళ్ళు కులము అని చెప్పి చెప్తా ఉన్నారు. దాంట్లో చాలా అద్భుతమైన అర్థం ఉంది. దాంతోపాటు ఆ ప్రావీణ్యత ఉండేవాళ్ళు మాత్రమే దాన్ని విద్యా విధానంలో చెప్తా ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి తల్లిదండ్రులు డిగ్రీ ఉంటే అడ్మిషన్ చేసుకుంటామనే స్కూళ్ళు కూడా ఉన్నాయి. లెస్ బర్డన్ మోర్ కంఫర్టబిలిటీ మనోళ్ళు ఎతుకుతూ ఉండేది. ఇప్పుడు విధానానికి, మన గురుకులం ఉన్న విధానానికి వాళ్ళు తల్లిదండ్రులను రాజా మహారాజా ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళకందరికి కూడా ఒక విధ ఒకే విధానమైనగా చదువులు చెప్తా ఉన్నారు. వాళ్ళు బీద ధనిక వర్గాలు వచ్చేసి వ్యత్యాసం ఉండడం లేదు. వీళ్ళు మేలు జాతి, వీళ్ళు తక్కువ జాతి, ఇలాంటి పదాలు ఇక్కడ ఉండడం లేదు. అందరూ కూడా ఒకరే. విద్యార్థి, విద్య అర్థి, విద్యను సంపాదించడానికి వచ్చిన ఒక వ్యక్తి, బిడ్డ, ఇంత మాత్రమే చదువు దాంట్లో ఉండింది. ఇప్పుడు ఈరోజు మన వాళ్ళు అట్లా కాదు. గవర్నమెంట్ స్కూల్కి పోతాడారంటే ఒక రకమైన కేవలమైన చూపు చూస్తారు. ఇప్పుడుండే వాళ్ళందరూ కూడా ఆఫీసర్లు చాలామంది కాదు, నూటికి తొంభై తొమ్మిది మంది అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్ వాళ్ళే. ముందు ఈ విధంగా కాన్వెంట్స్ ఉండి లేదు. అత్యంత ముఖ్యమైనది ఈరోజు మనము ఆలోచన చేసే విధానంలో మార్పు వచ్చింది. ఆలోచన విధానం మార్పు వచ్చింది, దానివల్లనే మనది అన్నీ కూడా విధానాలు వచ్చినాయి. ఖచ్చితంగా మనకు Early school, primary schools, దాని తర్వాత సెకండరీ స్కూల్స్, టెరిటరీ. ఈ విధానమైన పద్ధతులు ఉన్నాయి. కాకపోతే ఈరోజు వచ్చేసి మనకు విధానము పద్ధతులు అనేటివి మర్చిపోయినాము. డబ్బు ఉండాడు ఉంది లేదు. That too especially for childrens, either you may not have money but you need to be sent to convents. వాళ్ళని ఎలాగైనా కానీ కాన్వెంట్కి పంపించాలి. అది ఒకటే మనకు తెలిసి ఉండేటువంటిది. కాన్వెంట్ ఎందుకు పంపించాలి అనేది ఒక్కసారి ఆలోచించింది. కాన్వెంట్ అంటే ఏమైనా అర్థము? మనకు మనంగా వాళ్ళు కన్విన్స్ చేసి పెట్టుకోవడానినే కాన్వెంట్ అని చెప్పి చెప్తారు. కాన్వెంట్, వెంట్ అంటే దారి. కన్విన్స్ చేయడానికి మనకు చేతనైన కానప్పుడు మన బిడ్డలు మనము ఒక కేజీలో పెట్టడము, ఒక వలేసి లోపల పెట్టడము, ఇది కాన్వెంట్గా సరైన అర్థము. గురుకులానికి కాన్వెంట్కి వ్యత్యాసము. మన విద్యా విధానంలో ఆరు సంవత్సరాల వరకు బిడ్డను చేర్చుకుంటా ఉండే స్కూల్లో. అంటే ఏమని అర్థము? ఆ బిడ్డ తల్లిదండ్రుల యొక్క అభిప్రాయాలు, చిన్న బిడ్డ అది చిన్నతనం అనే దాన్ని అనుభవించాలి. బాగా అనుభవించినప్పుడు మాత్రమే అతనికి ముందుకు ఉపయోగపడుతుంది అనేసి. కాకపోతే మనం ఏం చేస్తున్నాము, రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరానికే చేస్తున్నాము. ఇప్పుడు మనవాళ్ళు నేర్చుకున్నారు అంగన్వాడీ అనేసి. నిజంగా అవసరం లేదు, ఇది కాపీ. మనకు నిజమైన చదువులు ఎక్కడున్నాయని చెప్తే గవర్నమెంట్ స్కూల్లో కూడా ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారు గవర్నమెంట్ స్కూల్లో? క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటేనే తీసుకునేది. గవర్నమెంట్ ఉద్యోగం రావాలా అని చెప్పి చెప్తే క్వాలిఫికేషన్స్ ఉండాలా. కాన్వెంట్లో ఏం చేస్తారు? టెన్త్, పియూసీ, ఇంటర్మీడియట్, డిగ్రీ అంటే చాలా పెద్దది. మన బిడ్డలను తీసుకుపోయి మనం ఎక్కడ ఎందుకు చేర్పిస్తున్నామనేసి మీకు అర్థం కావడం లేదు. Even for high schools many of the teachers are not qualified for particular subject. ఒక్క టీచరు అన్నీ కూడా. నమస్కారం గేమర్ రాజా గారు, ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్. నేను నేనుగా నేను చెప్పే విధానంలో ఏమని చెప్పి చెప్తే, మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయము అని చెప్పి చెప్పినప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏమి? బిడ్డలను ఒక తల్లిదండ్రులుగా ప్రేమ చూపించండి.
వాళ్లకు ఆప్యాయత అనేది నేర్పించండి. మీరు ఎతకపోయేసి స్కూల్కి వేస్తా అన్నారు, వాళ్ళకు మీ వాతావరణం తెలియడం లేదు, మీ పరిస్థితులు అవసరం లేదు. ఇవన్నీ అయిన తర్వాత మీకు వాళ్లకు సంబంధం చాలా తగ్గిపోతుంది, థిన్ లేయర్. ఎందుకంటే వాళ్ళు వస్తానే నిద్రపోతా వస్తారు, మళ్ళా నిద్ర లేపి మీరు అన్నీ వేసి ఆ షూ, సాక్సు, బెల్టు, బుక్స్ ఒక కూలోడు మాత్రం తయారు చేస్తా అన్నారు. మీరు విద్య నేర్పించడానికి పంపించడం లేదు, అక్కడ వస్తా ఉండాలి. ఓల్డేజ్ హోమ్కు ప్రథమ కారణం మీరే. చదివిన తర్వాత ఏమవుతారు, విదేశాలకు వెళ్తారు, లవ్ మ్యారేజ్ అది ఇది అని చెప్తారు. అక్కడ సంబంధం చెడిపోవడానికి కారణం మీరే ఒక తల్లిదండ్రులుగా. అమ్మ కొట్టడానికి పోతే నాయన, నాయన కొట్టడానికి పోతే అమ్మ అడ్డం రావడం. ఒక ఎందుకంటే ఒకరు ఇద్దరు బిడ్డలు, ఒక నలుగురు ఐదు మంది ఉంటే ఓవర్ ప్రొటెక్షన్ ఉండదు, ఎక్కువగా రక్షించడం అనేది ఉండదు. ఏ కులంలో రిజర్వేషన్ అవుతున్నాయి గురువు గారు? అదే మనకు ఇప్పుడు ప్రతి ఒక్క కులము జాతి ఇవన్నీ కూడా కులము అని చెప్తే ఏమి కుటుంబం అనేసి ఈరోజు అది అర్థం ఎక్కువైపోయింది. కాబట్టి కులము అని చెప్పి చెప్తే మన భారతదేశ సంస్కృతి ప్రకారము కులం అనేది చెడ్డది కాదు, కుటుంబం అది. అన్న తమ్ముళ్ళు, అక్క తమ్ముళ్ళు, పల్లెల్లో ఈ రోజుకి కూడా చాలా పల్లెల్లోనూ ఉంది ఇది. ఏమనేసి మామ వాళ్ళు వాళ్ళ వీళ్ళ అనే జాతి చెప్పరు ఎక్కడ కూడా. మా మామ మా బంధువులు, ఈ బంధు బంధుత్వమే ఉంది మా పల్లెలో ఉంది. నేను గర్వంగా చెప్పుకుంటాను. వాళ్ళు ఏ జాతి వాళ్ళైనా కానీ, వాళ్ళు ఏ కులమైనా కానీ, మా ఊర్లో ఆ కులాలు జాతులు కాదు, మా మామ మా అన్న మా తమ్ముడు అనేసి ఉన్నాయి. ఇప్పుడు కొన్ని చోట్ల రాజకీయ రాజకీయము వద్దు మనకు. మనం మనంగా బతకడానికి ఏం కావాలో ఓవర్ ప్రొటెక్షన్ ఉండకూడదు. మన బిడ్డలను మనము ఎక్కడ దండం దశగుణం అని చెప్పేసి అన్ని చోట్ల ఉపయోగించడం లేదు. సామదాన భేద దండోపాయాలు. వాళ్ళని ఎలా ప్రేమించాలి, ఎలా ప్రేమించినప్పుడు బిడ్డలు మనకు వాళ్ళకు ఉపయోగపడతారనేసి మనకు అర్థం కావాలి. అలా అర్థం కానప్పుడు ఆ చదువు ఉన్నా కానీ వ్యర్థమే. ముఖ్యంగా ఆత్మ న్యూన్యత అవుతా ఉన్నారు బిడ్డలు. వాళ్లకు క్రమశిక్షణ అనేది తెలియదు. ఎందుకంటే చదువు చదువు చదువు, ఆ చదువు ఎంతవరకు ఉపయోగపడేట్లు చేస్తా ఉన్నారు, ఎలా ఆ బిడ్డలకు ఉపయోగపడతా ఉంది, ముందుకు వాళ్ళు ఎలా బతకగలరు.
వాళ్ళకు విశేషణ జ్ఞానము, విశేష జ్ఞానము, విషయ జ్ఞానం ఏమీ అవసరం లేదు. మార్క్స్ వస్తే చాలు. ముందుగా పెద్ద బాల శిక్ష, వివేక చూడామణి, సుమతి నీతి శతకాలు ఇవన్నీ ఉండేటి, వేమన పద్యాలు ఇవన్నీ ఇప్పుడు చెప్పడం లేదు. A B C D, Jill and Jack rhymes, ఎక్కాలు అంటే ఎవరికి తెలియదు, టేబుల్స్, ఇవన్నీ మనము మన బిడ్డలను మనం దిగజార్చడం తప్పక బాగా చూడడం కాదు. వాళ్ళు ఏమవుతాడారో ఆ సబ్జెక్ట్ ఈ సబ్జెక్ట్ అనేసి హైపర్ యాక్టివిటీ అవుతారు. అది ఒక రకమైన జబ్బే. రెండోది అనాలిటిక్ మైండ్, విశ్లేషణ చేయడము, ఆ సామర్థ్యాన్నే పోయింది. ఏమని చెప్తే వాళ్ళు చెప్పినారు, నేను చేసినాను, రాయి ఒక వంద సార్లు ఇది ఆ అని చెప్తే ఇట్లా రాస్తూ ఉంటుంది. అది ఎన్ని ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉండింది చూడండి, మలుపులన్నీ ఉన్నాయి. ఏ ఒకటి పైకి దోయి, ఇంకొకటి కిందికి పెట్టుకో, అడ్డం పెరుకు. ఈ మాదిర చేయి తిరగడం అనేది ఉండలేదు, దాంట్లో లేదు. మనం చేయాల్సిన పని పిడిగ్రమ్ షిఫ్టింగ్ డిఫిషియన్సీ అనేసి మనము ఏ విధానంగా చేస్తే ఏ మాదిరి అవుతుంది, దాన్ని మనకి ఎంత మాత్రం మన బిడ్డలకు ఉపయోగపడుతుంది అనేసి మనం ఆలోచన చేస్తున్నామా? లేనే లేదు. Attention deficiency syndrome, hyper activity, ఇవన్నీ కూడా జబ్బులు తయారవుతున్నాయి. మనం ఆ బిడ్డ మీద కాన్సన్ట్రేషన్ కాదు చెప్తాండేది. ఏ స్కూలుకు పోతాన్నాడు, అక్కడ ఎంత పెద్ద పెద్దోళ్ళు ఆ స్కూల్కి వస్తాండారు, లేనిపోని ఫాల్స్ ప్రిస్టేజ్. మనకి ఏది అవసరము, మన బిడ్డకి ఏది అవసరం అనేసి మనం ఆలోచన చేయడం, ఆ బిడ్డ బయటికి పోయిన తర్వాత మనల్ని గురించి ఆలోచన చేయకపోవడం వల్ల అర్థం ఉంది. మనము ఏం నేర్పిస్తున్నాము, మనం భోజనం ఏం పెడతాన్నాము, మనం ఎలాంటి వాతావరణం చూపిస్తున్నాను. మనము ఒక బిడ్డను వచ్చేసి మన బిడ్డ మాత్రం చూడాల, శత్రువు మాత్రమే చూస్తున్నాము. వాళ్ళకి ఏం కావాలా, ఎలా కావాలా అనేది కాదు. పెన్సిల్ ఉందే, పెన్ ఉందే, నోట్బుక్ ఉందే, హోంవర్క్ చేసినావా, వచ్చినప్పటి నుంచి మీకు ఇంగ్లీష్ వస్తానేదా సంతోషము. ఎప్పుడు నేర్చుకున్నారు, ఎలా నేర్చుకున్నారు ఒక్కసారి ఆలోచన చేయండి. How far genuinely you are thinking about your kids. Infants, చిన్న బిడ్డలు, వాళ్ళని వదిలేయండి. వాళ్ళకి అది ఒక సంవత్సరం లోపల మీరేం చేయడానికి కాదు. కాబట్టి మీరు దాంట్లో కూడా ఇప్పుడు ఇన్ఫాంట్ ఎడ్యుకేషన్ అనేసి ఉంది సిటీస్లో. వూమ్ ఎడ్యుకేషన్ కడుపులోనే, ఇంకా ఫార్వర్డ్ గర్భోపనిషత్తులో ఉంది. అది ఎక్కడ ఎలా అనేది వ్యత్యాసం ఉంది. మన ఉపనిషత్తుల్లో ప్రతి ఒక్కదానికి ఒక స్థానమానం ఉంది. అశ్వత్థామ, హిరణ్యకశిప హిరణ్యకశిపుడు, మన అభిమన్యుడు, వీళ్ళందరూ కూడా నేర్చుకున్నారు గర్భంలోనే. కాకపోతే అక్కడుండే ఫ్రెండ్స్ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. ఖచ్చితంగా రాజా గారు మంచి తిండి గురించి నేను నా వీడియోలు ఉన్నాయి, జతలో ముందుకు కూడా చెప్తాను. అత్యంత ముఖ్యమైనది టిఫిన్లు వద్దనే వద్దు. వాళ్ళకి ఏం పెట్టాలా? మన విశ్వ ఆరోగ్య సంస్థ చెప్పుండేది ఏమి? మంచి ఆరోగ్య పుష్టికరమైన ఆహారం ఏమైంది? సద్దన్నము. మనము ఇష్టపడతామా? మనమే ఇష్టపడము. మన బిడ్డలకు పెడతామా? పెట్టినే పెట్టము. ఇడ్లీ తిను, చపాతీ తిను, పూరి తిను. ఏం ఆయిల్ ఉపయోగిస్తా అన్నారు, ఎలా ఉపయోగిస్తా అన్నారు, వాడి జ్ఞానం ఎంత, వాడి బుద్ధిశక్తి ఎంత అనేసి విశ్లేషణ లేదు. వాటికి అనాలిసిస్ చేయడానికి అంటే విశ్లేషణ చేయడానికి కాదు, జ్ఞాపకం పెట్టుకోవడానికి కాదు, దాన్ని ఎప్పుడు ఎలా రీకాల్ చేయాలా. అత్యంత ముఖ్యమైనది విశేషమైనది ఏమి అని చెప్తే సృజనా శక్తి అని చెప్పి చెప్తాము. క్రియేటివిటీ అసలు లేదు. మీరు ఎంతమంది బిడ్డలను కూర్చోబెట్టుకునేసి ఫ్యామిలీ డెసిషన్ చేస్తా అన్నారు. కుటుంబంలో ఏదైనా జరిగినప్పుడు నువ్వు బయటికి పోంటారు. విషయాన్ని తెలుసుకోవడానికి నేర్చుకోవాలి, ఏం పనులు చేయడానికో నేర్చుకోవాలి, ఎలా జీవించాలో నేర్చుకోవాలి. అన్నీ కలిపి లీవ్ అండ్ let live. జీవి నువ్వు బతకవు, నిన్ను చుట్టూ ఉండే వాళ్ళని బతికించడానికి ఏదైనా మంచి మార్గాలు ఎతుక్కో. ఎంత మాత్రం నేర్పిస్తా అన్నారు.
వాళ్లకు టీచర్లకు ఎంత స్కిల్స్ ఉన్నాయి, నైపుణ్యత ఎంత ఉండాది, నా బిడ్డలకు ఎంత నైపుణ్యత ఉంది, వాళ్ళను మనము ఎలా చేసినప్పుడు అన్ని ప్రశ్నలే. ఎప్పుడైనా మనం ప్రతి ఒక్క విషయాన్ని నేర్చుకుంటాడామా? మన బిడ్డలు ఎంత మాత్రం ఈ చదువు వల్ల బాగుపడుతున్నారు? Pillars of the education Ramakrishna Paramahamsa ఆశ్రమాల్లో బుక్ దొరుకుతుంది, చదవండి. చదువును చదువుగా చదవడం లేదు. గురుత్వాకర్షణ శక్తి అంటే న్యూటన్ అని చెప్పి చెప్తారు. ఎందువల్ల అంటే మనకు ఇంగ్లీష్ వాళ్ళ పుస్తకాలే, న్యూటన్ కాదు, కన్నన్. గురుత్వాకర్షణ శక్తి మన ఎంతో ఐదు వేల సంవత్సరాల క్రితం కనిపెట్టింది. ఖగోళ శాస్త్రము వరాహిత మిత్తలో ఉండదు, వరాహ సంహితలో ఉండదు. గడియలు విగడియలు అనేసి మనోళ్ళు మనకు తెలియడం లేదు, మనోళ్ళకు తెలుసు. ఎంత మాత్రం ఉపయోగపడుతూ ఉండదు, మనములు మనంగా ఎంత మాత్రం ఉపయోగించుకుంటా ఉన్నాము. ఇవన్నీ కూడా ప్రశ్నలు సామరస్యంగా ఉండాలని చెప్పి చెప్తే మన చదువు బాగుండాలి, మన బిడ్డలు బాగుండాలి, మనం బాగుండాలి. డబ్బు అవసరము కాబట్టి అన్నిటికీ డబ్బులు ముడేసి మన బిడ్డలు మనం దిగజారుస్తున్నాము. దయచేసి ఈ చదువును చదువుగా చూడండి, లేకపోతే మీరు అదాన ఆశ్రమాలకు, వాళ్ళకు విదేశాలకు. నాకు తెలిసిన ఒక హైలీ సోఫిస్టికేటెడ్ ఫ్యామిలీ, చిన్న ఉదాహరణ చెప్తాను. ఇద్దరు భార్యాభర్తలు మాత్రమే ఉండేది సిటీలో, కొడుకులంతా ఉండేది ఒకరు జర్మనీ, అమెరికా. భర్త చనిపోతాడు. మా ఫ్రెండ్ ఇంటి పక్క ఇల్లు ఏమక్కడ అని చెప్పి అడిగితే అతను చెప్పింది ఒకటే ఒకటి, ఏమో నాకు తెలియదు. సరే అని చెప్పేసి నేను పందిరి వేసి లోపల పోతే ఆమె ఒక్కటే కూర్చొని ఉంది. ఏమమ్మా అంటే, మా బంధువులంతా దూరం దూరంగా ఉన్నారు, అందరూ రావాలా, మా పిల్లలు ఇక్కడున్నారు రావాలా. ఒక రోజంతా నేను నా ప్రాక్టీస్ వదిలి కూర్చున్నాను ఆమె జతలో. మానవత్వం అనేది మనకు పక్క పక్క వాళ్ళకు లేనే లేదు. చుట్టుపక్కల వాళ్ళు ఏమేం చెప్తే వీళ్ళకు వాళ్ళకు పోవడం లేదు, సంబంధాలు లేవు. చుట్టుపక్కల వాళ్ళు అందరూ మన బంధువులే, పల్లెల్లో అయితే బంధువులు, ఇక్కడ సిటీలో ఏమీ లేదు.
వాళ్ళు వచ్చేంత వరకు ఉండి వాళ్ళ బిడ్డ వచ్చిన తర్వాత సార్ మీరు ఎంత డబ్బు తీసుకుంటారు తీసుకోండి సార్ అంటాడు వాళ్ళ కొడుకు. ఏయ్ నేను డబ్బు కోసం కాదురా నాయన, నేను సంపాదిస్తాను కావాల్సినంత. తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు అయితే ఎలాగో వాళ్ళని అలాగే చూసుకునేసి చెప్పుండేది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క దాంట్లో మానవత్వం అనేది పెట్టుకోండి. మన బిడ్డలను బిడ్డలుగా చూడండి. ఎస్పెషలీ చిన్న బిడ్డలను చదువు దగ్గర మీరు లేనిపోంది ఇబ్బందులు కలిగించి మిమ్మల్ని మీరు అనాథాశ్రమాలకు మీరే దారి చూపించుకుంటున్నారు. ఈ చదువును చదువుగా వాళ్ళకి నేర్పించండి, వాళ్ళని బుద్ధివంతులు చేయండి. ఎడ్యుకేషన్ అంటే ఏమి? అన్నీ ఉండాలి. మనం అనేది ఒక అద్భుతమైన ఆనందకరమైన జీవితం గడపాలి. Thank you. Please subscribe, share, like.